Hi hello welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి మనము గోల్డ్ సిల్వర్ కొనడానికి అమౌంట్ ఎలా సేవ్ చేసుకోవాలి, అసలు లక్ష్మీదేవి కటాక్షం మనకు పొందాలంటే ఎలాంటి పూజ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మేము ప్రతి శుక్రవారము కలశాన్ని ఇలా పెట్టుకొని మల్లెపూలతో అలంకరించుకొని అష్టోత్తరం చదువుకుంటూ నూట ఒక్క రూపాయి అమ్మవారి ముందర పెడతాను. ఆ పెట్టిన అమౌంట్ని ఒక ఉండిలో దాచుకున్నాను. అలా దాచుకున్న అమౌంటే ఈ అమౌంట్ అంతా. ఇక్కడ చూసారా, నాకు ఈ ఉండి పగలగొడితే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అమౌంట్ అయితే నాకు సేవ్ అయింది. ఈ అమౌంట్తో ఇప్పుడు ఆషాఢ మాసం కదా, ఈ ఆషాఢ మాసంలో నేనేం కొన్నానో ఈ ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా చేసుకోవడం వల్ల మనం ఒక్కసారిగా బడ్జెట్ పెట్టలేని వాళ్ళు, మనం ఏదైనా కొనుక్కోవాలంటే కొంచెం అమౌంట్ అనేది మనకు సేవ్ అవుతుంది. మామూలుగానే మనకి ఆషాఢ మాసంలో కొంచెం గోల్డ్ కానీ సిల్వర్ కానీ కాస్ట్ అయితే తగ్గుతుంది కదా, అలానే ఇప్పుడు కొన్ని ఆఫర్లు కూడా ఉంటాయి. అందుకోసమని నేను ఆషాఢ మాసము ఇంకా కొద్ది రోజుల్లో మనకి వరలక్ష్మి వ్రతం అనేది వస్తుంది కదా, వ్రతానికి సంబంధించిన ఏదో ఒక వస్తువు అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. కొంతమంది వరలక్ష్మి వ్రతానికి సెంటిమెంట్గా ఏదో ఒకటి వెండి కానీ గోల్డ్ కానీ కొంటూ ఉంటారు కదా, అలా వ్రతాలు చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. గోల్డ్ సిల్వర్ కొనేటప్పుడు బుధవారం కానీ గురువారం కానీ కొంటే మంచిదని మా అత్తయ్య చెప్పారు. సో మేము గురువారం అయితే షాప్కి వెళ్దామని గురువారం అయితే షాప్కి వెళ్ళాము. పుంగనూరులో మామూలుగా సిల్వర్ బాగుంటుందని మా అత్తయ్య చెప్పారు. సో మేము పుంగనూరులో ఉన్న శ్రీనిధి జ్యువెలరీస్ ప్యాలెస్ అనే గోల్డ్ షాప్ అయితే వచ్చేసాము. ఇది నాగపాల్యంలో బస్ స్టాండ్ నుంచి దగ్గరగానే ఉంటుంది, నాగపాల్యంలో ఉంది. ఇక్కడ సిల్వర్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. గోల్డ్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. మనకు వెయిట్ లెస్లో కానీ వెయిట్లో కానీ చాలా బాగుంది. ఇక్కడ ఆల్ మార్క్ కూడా దొరుకుతుందంట, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మేము ఇప్పుడు ఒక టూ ఇయర్స్ నుంచి ఇక్కడ సిల్వర్ అయితే కొంటూ ఉన్నాము. ఇలా మేము అన్నీ చూసేసి లాస్ట్కి మాకైతే అమ్మవారి ముఖం అయితే సెట్ అయింది. అలానే ఒక చెంబుగాని చూసాము. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. కానీ నాకు అమ్మవారి ఫేస్, నా దగ్గర అమ్మవారి ఫేస్ లేదని నేను అమ్మవారి ఫేస్ అయితే తీసుకున్నాను. అలాగే చిన్న పిల్లలకి కూడా ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మీరు ఈ ఆషాఢ మాసంలో ఏం కొన్నారో కామెంట్ చేయండి. అలాగే నా టిప్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.